రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఇది పచ్చిశనగపప్పు మనం చేసుకునే ముందు ఒక టూ అవర్స్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక టూ టైమ్స్ కడిగి నీట్గా ఉడక ఉడకబెట్టుకోవాలి. ఎలా ఉడకబెట్టుకోవాలో నేను చూపిస్తాను. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బియ్యం బియ్యము యాలకులు, తర్వాత ఎండు కొబ్బరి ఇట్లా పొడి చేసుకొని పెట్టుకోవాలి. పొడి చేసుకొని పెట్టుకున్న.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మో.